వన్ టూ త్రీ ర తాతమ్మని కనుక్కో ద ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ఏ జాతా అక్కడ ఉందా పక్క కనుక్కోబో తాతమ్మని బాగు చెప్పు ఎక్కడ ఉంది తాతమ్మ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడ ఉంది ఎక్కడుంది ఎక్కడుంది కనిస్తుంది కనిస్తుంది వన్ టూ త్రీ రెడీ ఎక్కడుంది తాతున్నా ఎక్కడుంది ఎక్కడుంది తాతున్నా బావన బావను బావను బావన రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ బావను

నా తాతమ్మ అక్కడ దాక్కోవాలా అది అక్కడ దాక్కోవాలి సరే నువ్వు దాక్కో తాతమ్మ కనుక్కుంటే దాక్కు నువ్వు వచ్చాను అను అను వీడియో దాక్కున్నావు అక్కడ ఉండి రాని వచ్చాక నువ్వు రావాలి కనిపెట్టింది ఎక్కడ దాక్కున్నా ఇప్పుడు ఇప్పుడు అబ్బా అటుదా అటు చూడరా